అందరికీ నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు నేను మా అత్త వాళ్ళ ఊరికి వెళ్ళాను. మా బావగారి డెత్ సెరమనీ ఉంటే అక్కడ పల్లెటూరు, అక్కడ దొరికేటటువంటి ఆ పల్లెటూరులో దొరికే సంపద తెచ్చాను నేను ఈరోజు. అట్లయినా టౌన్లోకి పల్లెటూరుకి బాగా తేడా ఉంటుంది కదా. మా అక్కోళ్ళు ఇవన్నీ కోసిచ్చారు నాకు. వాళ్ళకి పండుతాయన్నమాట రియల్గా చెట్టు నుండి. వాళ్ళకి తోట ఉంది, ఆ తోటలో వచ్చి పాపం మా అత్త కోడళ్ళు, అత్తల కోడళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు నాకు. చాలా కష్టపడి ఇవన్నీ కోసుకొచ్చి ఇచ్చారు. అది గోరింటాకు, మా పెద్ద పాప ఆషాఢంలో గోరింటాకు పెట్టాలి అని అడుగుతూ ఉంటే అది కోసిచ్చారు నాకు వాళ్ళు. చాలా బాగా పండుతుందంట. అలాగే కరివేపాకు, కరివేపాకు చాలా స్మెల్ వస్తుంది, మంచి స్మెల్. అంటే కరివేపాకు ఎక్కడ దొరకదా అంటే ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క రుచి వస్తుంది అనమాట. అందువల్ల అది ఆ టేస్ట్ బాగా స్మెల్ బాగుంటుందని తెచ్చాను. అలాగే మునగాకు భలే చాలా టేస్ట్గా ఉంటుందంట ఇది, అందుకోసం ఇది ఇచ్చారు వండుకొని తినమని చెప్పేసి. ఇవి అత్తి పండ్లు అంటారు కదా, చాలామందికి తెలిసే ఉంటుంది అత్తి పండ్లు అంటే. ఇవి అత్తి చెట్టు అనమాట. ఇది చాలా ఆరోగ్యానికి చాలా మంచిదంట. అదే మేడిపండు అంటారు కదా, మేడిపండు చూడ మేలిమై ఉండు పద్యం ఉంది కదా వేమన గారి పద్యం, అది ఇలా. కానీ పొట్ట ఇచ్చి చూస్తే పురుగులు ఉంటాయి, పురుగులు ఏం లేవు. పండైనా చాలా స్మెల్ వస్తుంది, ఇల్లంతా చాలా సుగంధం భరితమైనటువంటి స్మెల్ వస్తుంది దీనివల్ల. చాలా బాగుందనమాట. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంది, తీయగా ఉంది. అలాగే నిమ్మకాయలు, నిమ్మ పండ్లు, నిమ్మ పండ్లు చాలా బాగా పిలుస్తారు వాళ్ళు, నిమ్మ పళ్ళు నిమ్మ పళ్ళు అని. అలాగే మా అత్త కూతురి ఇంట్లో జామ చెట్టు ఉంది, చిన్న కాయలైనా చాలా టేస్ట్ ఉంటాయంట జామకాయలు, తెచ్చారు. అంటే రియల్గా మనం చెట్టు మీద నుంచి కోసుకొని వచ్చినట్లు ఆ టేస్టు, ఆ ఫ్రెష్నెస్ మనకి బాగా ఉంటుంది కదా, అందువల్ల వాళ్ళు కోసిచ్చారు మా పిల్లలకని. అలాగే నేను ఈ నిమ్మకాయతో, నిమ్మకాయ ఫ్రెష్గా ఉంది కాబట్టి ఈ నిమ్మకాయతో నిమ్మకాయ పచ్చడి పెడతాను మన ఛానల్లో, చూడండి చాలా బాగుంటుంది నిమ్మకాయ పచ్చడి. రేపు ఎల్లుండి అప్లోడ్ చేస్తాను చూడండి. ఓకే, మీకు కూడా ఇలాంటి మంచి అనుభవం ఉంటే, అంటే మన బంధువులు ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు మనల్ని ప్రేమించి ఆప్యాయతగా ప్రేమగా ఇచ్చిన ఇలాంటి ఏవైనా ఉంటే మీరు కూడా షేర్ చేయండి, చూద్దాం, చాలా ఆనందంగా ఉంటుంది కదా. అందులో మనకి ప్రకృతి ఇచ్చేటటువంటి సహజ సహజమైనటువంటి వనరులు ఇవి. అంటే మనము బయట కొనేవి పెస్టిసైడ్స్ వేసి పండిస్తారు, అవన్నీ కాకుండా మన రియల్గా మనము నీళ్లు పోసి నేల మీద పెంచినటువంటి ఆ యొక్క సంపదను చాలా ఆరోగ్యకరమైనది. ఓకే, అలాగే ఈ ఆషాఢంలో మునగాకు తినాలి ఖచ్చితంగా. అందువల్ల మునగాకు నేను తెచ్చుకున్నాను. ఇక్కడ మన మార్కెట్లో కొనాలంటే ఇది ఇంత చిన్న కట్ట, ఈ కట్ట టెన్ రూపీస్ అండి. కనీసం ఎంత మునగాకు కావాలంటే ఒక హండ్రెడ్ రూపీస్ మనం పెట్టాలి ఇక్కడ. ఓకే, అలాగా పల్లెటూరులో ఉన్నవాళ్ళు ఇలాంటి సంపదనంతా ఆస్వాదించండి. మనం మన దగ్గర ఉంటే మాత్రం మనము దాని విలువ మనకు తెలియదు, లేకుంటే తెలుస్తుంది. ఆషాఢంలో మీరు కూడా మునగాకు తినండి. అలాగే ఆషాఢంలో గోరింటాకు కూడా పెట్టుకోండి. నా నిమ్మకాయ పచ్చడి ఖచ్చితంగా మీరు మన ఛానల్లో చూడండి. ఓకే, ఈ ఆనందమైన విషయాలను మీతో పంచుకోవడానికి చిన్న షార్ట్ చేశాం.